హాయ్ అండి, welcome to my channel Talks with Arohi. ఇప్పుడు నేను చెప్పబోయే simple ట్రిక్స్తో మీరు subscribers ని గైన్ చేసుకోవచ్చు. నేను చేసిన ఈ ట్రిక్స్ వల్ల నాకైతే వీడియోస్ వైరల్ అయ్యి ఒక వీడియోకైతే 600 పైగా subscribers అనేది రావడం జరిగింది. ఇది చెప్పబోయే ముందు మీరు నా ఛానల్కి అయితే కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీకైతే నేను ఫస్ట్ లైవ్ ప్రూఫ్ అనేది చూపెడతాను. నేను అప్లోడ్ చేసిన ఒక షార్ట్ అయితే బాగా వైరల్ అయింది. దానికైతే 600 వరకు subscribers అనేది గెయిన్ అయ్యారు. నేను దానికోసం ఏం సెట్టింగ్స్ పెట్టాను, ఏం ట్రిక్స్ యూజ్ చేశాను అనేది మీకు చూపెడతాను. ఒకసారి అయితే మీరు చూడండి, నాకు subscribers ఎంతమంది గెయిన్ అయ్యారో మీకు లైవ్లో చూపెడతాను. 604 మెంబర్స్ అనేది నాకు subscribers వచ్చారు ఆ వీడియో వల్ల. అలా వీడియో అనేది వైరల్ అయ్యి subscribers గెయిన్ అవ్వడానికి నేను ఏం సెట్టింగ్స్ యూజ్ చేశాను, ఏం ట్యాగ్స్ యూజ్ చేశాను అనేది మీకు ఇప్పుడు చూపెడతాను, చూడండి. ఓకే, నేను ఆ వైరల్ అయిన వీడియో అయితే ఓపెన్ చేశాను. మనం ఓపెన్ చేసిన తర్వాత ఒక టైటిల్ అనేది ఇచ్చుకోవాలి. ఆ టైటిల్ని సేమ్ యాజ్ it is డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేయాలి. మెన్షన్ చేశాక కింద వచ్చి మనం కీవర్డ్స్ అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం పెట్టిన వీడియోకి సంబంధించిన కీవర్డ్స్ అనమాట. కింద హ్యాష్ ట్యాగ్స్ వచ్చేసి మనం పెట్టిన వీడియోకి సంబంధించి హ్యాష్ ట్యాగ్స్ అనేవి పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే షార్ట్స్ అనేది అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. హ్యాష్ ట్యాగ్ షార్ట్స్ అనేది మెన్షన్ చేయాలి. తర్వాత యూట్యూబ్ షార్ట్స్ అని మెన్షన్ చేయాలి. ఆ తర్వాత మనం తెలుగులో పెడుతున్నాం కాబట్టి తెలుగు అని మెన్షన్ చేయాలి. మీరు ఏ వీడియోస్ అయితే పెడుతున్నారో దానికి సంబంధించి హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చి అక్కడ హ్యాష్ ట్యాగ్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. దాని తర్వాత వీడియో పబ్లిక్లో ఉందా ప్రైవేట్లో ఉందా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. మనమైతే పబ్లిక్లో పెట్టాల్సి ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మనం it's not made for kids అనేది ఆప్షన్ ఉంటుంది. అదైతే క్లిక్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకున్న తర్వాత వీడియో అనేది పోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోకైతే నాకు 8 lakhs views పైగా అనేది వచ్చాయి. subscribers కూడా బాగా గెయిన్ అయ్యారు. ఈ ట్రిక్స్నే మీరు ఇంకొక వీడియోకి కూడా యూజ్ చేసి చూడండి. నేను యాస్టీస్ సేమ్ ఇలాగే ఈ వీడియోకి ఎలా అయితే చేశానో అలాగే ఇంకొక వీడియోకి కూడా చేయడం జరిగింది. అయితే మీకు అది చూపెడతాను చూడండి. ఈ వీడియోకైతే 95K వరకు వ్యూస్ అనేవి వచ్చాయి. ఈ వీడియోకైతే 70 వరకు subscribers అనేది నాకు యాడ్ అయ్యారు. సేమ్ ఈ వీడియోకి కూడా అలాగే నేను హ్యాష్ ట్యాగ్స్ కానీ సెట్టింగ్స్ కానీ పెట్టడం జరిగింది. ఒకసారి మీకు లైవ్లో చూపెడతాను చూడండి. 74 subscribers అయితే దీనికి గెయిన్ అవ్వడం జరిగింది. దీని సెట్టింగ్స్ కూడా ఆల్మోస్ట్ సేమ్. ఇందాక ఆ వీడియోకి ఏ సెట్టింగ్స్ అయితే పెట్టానో ఈ వీడియోకి కూడా సేమ్ సెట్టింగ్స్ అనేది పెట్టాను. మీకు ఒకసారి చూపెడతాను చూడండి. మనం ఏ వీడియోకైనా టైటిల్లో ఏదైతే మెన్షన్ చేస్తామో సేమ్ అదే టైటిల్ వచ్చి డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లో అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అది మెన్షన్ చేసిన తర్వాత కీవర్డ్స్ అనేవి టైప్ చేయాల్సి ఉంటుంది. అంటే వీడియోకి సంబంధించిన కీవర్డ్స్. ఇప్పుడు బేబీ డ్యాన్సింగ్ అనుకోండి, బేబీ డ్యాన్సింగ్ అలాగా కొన్ని కీవర్డ్స్ అనేవి మనం టైప్ చేయాల్సి ఉంటుంది. సెర్చ్ చేసి ఈజీగా రావడానికి కోసమని కీవర్డ్స్ అనేవి పెడతారు. కీవర్డ్స్ పెట్టిన తర్వాత కొంచెం స్పేస్ ఇచ్చిన తర్వాత మనం హ్యాష్ ట్యాగ్స్ అనేవి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. Thank you for watching.